Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. పార్ట్ వన్ మ్యారేజ్ వీడియో చూశారు కదా, ఇది పార్ట్ టూ. శుభముహూర్తం morning seven thirty to eight thirty ఇచ్చారు. అందువలన పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని బాజా భజంత్రీలతో కళ్యాణ మండపానికి తీసుకొని వెళ్తూ ఉన్నారు. వాళ్ళు స్టేజ్ పైకి వెళ్ళిన తర్వాత పంతులు గారు శ్రీరాముల వారి ఫోటోకి పూజ చేయించారు. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. పూజ అయిపోయిన తర్వాత పూలదండలు మార్చుకున్నారు. తర్వాత జీలకర్ర బెల్లం తంతు జరిపారు. పెద్దవాళ్ళు అటు సైడ్ ఒకరు, ఇటు సైడ్ ఒకరు ఆ క్లాత్ని పట్టుకొని ఉన్నారు. పంతులు గారు చాలా శాస్త్రబద్ధంగా పెళ్ళి అనేది జరిపించారు. చాలా బాగా జరిగింది మ్యారేజ్. ఇప్పుడు జీలకర్ర బెల్లం పెడుతూ ఉన్నారు. టైం టైం ప్రకారం ఆ టైంలోనే చాలా బాగా జరిపించారు. ఇక్కడ పంతులు గారు జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారు, దాని ప్రత్యేకత ఏమిటి అనేసి వివరించారు వధువరులకు. ఇక్కడ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న, పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఇటు సైడు అటు సైడు నిలబడ్డారు.
వాళ్ళకి ఒకరి చేత ఒకరికి పసుపు కుంకుమ పూలు ఇప్పించారు. తర్వాత మగవాళ్ళు మగవారికి, ఆడవాళ్ళు ఆడవారికి పూలమాలలు మార్చుకున్నారు పెద్దవాళ్ళు. ఇక్కడ పంతులు గారు ఫస్ట్ గణపతి పూజ చేయాలి కాబట్టి వధువరుల దగ్గర గణపతి పూజ చేయిస్తున్నారు. తర్వాత తాళిబొట్టుకి, అలాగే పుట్టింటి వారు తెచ్చే కన్యాదానం బొట్టుకి కలశం మీద పెట్టి పూజ చేయించారు. తర్వాత వధువరులు ఇద్దరు ఒకరికి ఒకరు కంకణాలు కట్టుకున్నారు. ఫస్ట్ పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి కట్టింది. తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి కట్టాడు.
ఇక్కడ పంతులు గారు తాళి విశిష్టత గురించి చెప్తూ ఉన్నారు. పెళ్ళి గురించి సంస్కృతంలో నేను మంత్రాలు చదివేస్తే మీకు ఏమి అర్థమవుతుంది అనేసి తెలుగులో వాళ్ళకు అర్థమయ్యే విధంగా చెప్పారన్నమాట. తర్వాత మూడు జంటలతో మంగళసూత్రానికి పాలతో అభిషేకం చేయించారు ఇక్కడ.
ఫస్ట్ పెళ్లి కూతురు వాళ్ళమ్మ కన్యాదానం బొట్టు కట్టింది. తర్వాత పెళ్లి కొడుకు మాంగళ్యం తంతు జరుగుతుందన్నమాట. ఇక్కడ పెళ్లి కూతురు వాళ్ళమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. తర్వాత పెళ్లి కొడుకు నాలుగు దిక్కుల మాంగళ్యాన్ని చూపిస్తూ అందరికీ నమస్కారం చేసుకొని తర్వాత పెళ్లి కూతురు మెడలో మూడు ముళ్ళు వేస్తారన్నమాట. అక్కడ మంత్రాలు అవి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు దగ్గర చెప్పిస్తూ ఉన్నారు.
పంతులు గారు తలంబ్రాలని ఐదు మంది ముత్తైదువుల చేతి మీదుగా రెండు ప్లేట్లు ఫుల్లుగా ఉన్న తలంబ్రాలని ఇలాగా మార్చారన్నమాట. తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒకరికి ఒకరు నిమ్మకాయ తలంబ్రాలు తీసుకొని చేతిలో నిమ్మకాయ పట్టుకొని నిమ్మకాయ కింద పడకుండా తలంబ్రాలు ఒకరికొకరు వేసుకున్నారు. తర్వాత పంతులు గారు కలశము వాళ్ళు చేతిలో తీసుకున్న తలంబ్రాల మీద కలశం అనేది పెట్టారన్నమాట.
ఇలాగే చాలాసేపు తలంబ్రాలు వేసుకుంటూ ఉన్నారు. ఫొటోస్కి అలాగా చాలా బాగా వస్తాయనేసి పంతులు గారు తలంబ్రాలు ఎలా వేయాలి అనేసి చూపిస్తూ ఉన్నారు. తలంబ్రాలు వేసుకోవడం అయిపోయాక పంతులు గారు శ్రీరాముల వారి పటానికి మళ్ళీ పూజ చేయించారు. తర్వాత కొంతమంది రిలేటివ్స్ ఫొటోస్ తీసుకున్నారు. దాని తర్వాత ఇరువురి తల్లిదండ్రుల కాళ్ళు కడిగి ఆశీర్వాదం తీసుకున్నారు. మొదట మనకి తల్లిదండ్రి కాబట్టి వాళ్ళు కాళ్ళు కడిగి ఆశీర్వాదం అనేది తీసుకున్నారు. ఇక్కడ పెళ్లి కూతురు వాళ్ళమ్మ వాళ్ళ నాన్న పెళ్లి కొడుక్కి చైన్ తెచ్చారు. పంతులు గారు చైన్కి అక్షింతలు వేసి బొట్టు పెట్టి ఇచ్చారు. ఇక్కడ ఆవిడ అల్లుడికి వేస్తూ ఉంది. తర్వాత బంధుమిత్రులందరూ అక్షింతలు వేసి ఆశీర్వదించి ఫొటోస్ తీసుకున్నారు. మొత్తానికైతే మ్యారేజ్ కంప్లీట్ అయింది. నచ్చితే please like, share, subscribe my channel.